నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 33 లక్షల మంది ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు. అలాగే అందులో మనం చూసుకుంటే దాదాపు మెజారిటీ శాతం బయట పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు కువైట్లోని అపార్ట్మెంట్లలో అయితే ఫ్లాట్లు అద్దెకు తీసుకుని ఉంటూ ఉన్నారు. అలాగే కువైట్లో ఇళ్లలో పనిచేసే కార్మికులకు మనం చూసుకుంటే ఆ యొక్క యజమానులు అయితే వాళ్ళకు రూమ్ అయితే ఇస్తారు. కంపెనీలు చూసుకుంటే కొన్ని కంపెనీలు అయితే ప్రవాస కార్మికులకైతే అపార్ట్మెంట్లు నిర్మించి వాళ్ళకైతే వసతి కల్పిస్తూ ఉన్నాయి. కానీ కువైట్లో ఇటీవల కాలంలో అపార్ట్మెంట్లలోని మనం చూసుకుంటే రూము ధరలు, ఫ్లాట్ల ధరలు ఏవైతే ఉన్నాయో భారీగా పెరిగాయని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి కువైట్ ప్రముఖ రచయిత అహ్మద్ ఆల్ సరాఫ్ గారు మాట్లాడుతూ కువైట్లోని చాలా భవనాల యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అద్దెలు పెంచే ప్రవాహం కొనసాగుతూనే ఉందని చెప్పేసి వాళ్ళు ఏమాత్రం ఈ యొక్క రూమ్ బాడుగులు ఏవైతే ఉన్నాయో తగ్గించకుండా రోజు రోజుకు పెంచుకుంటూ పోతూ ఉన్నారు. దీనివల్ల కువైట్లోని ప్రవాసుల పైన అధిక భారం పడుతూ ఉందని చెప్పి వాళ్ళు తక్కువ జీతంతో కువైట్లో జీవిస్తూ ఉన్నారని చెప్పి అటువంటి వారికి ఎవరైతే ఈ యొక్క అద్దె ధరలు పెంచడం వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే మంగాఫ్ ఘటన ఏదైతే ఉందో ఆ ఘటన జరిగిన తర్వాత కువైట్లోని భవన యజమానులు దానిని క్యాష్ చేసుకునే పనిలో పడ్డారని చెప్పి ఆయన తెలపడం జరిగింది. అక్కడ అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత కువైట్ దేశవ్యాప్తంగా అపార్ట్మెంట్లలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీంతో యజమానులు దుర్బుద్ధితో మనం చూసుకుంటే అద్దె ధరలను పెంచి ప్రవాసుల దగ్గర దోచుకుంటూ ఉన్నారని చెప్పి ఆయన వెల్లడించారు. మరి మీరు ఉంటూ ఉన్న ఫ్లాట్ కానీ లేకపోతే రూమ్ ఏదైతే ఉందో మీ యొక్క రూమ్ బాడుగులు పెరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.